హాయ్ అండి, ఈరోజు అయితే మనం సాదా బ్లౌజ్ కుట్టినాక షోల్డర్ అనేవి జారిపోతూ ఉంటాయి చాలామందికి. ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది చెప్తానండి. అలాగే ఆ ప్రాబ్లం రాకుండా కూడా ఎలా మనం మెడపట్టి వేసినప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఆ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం మెడపట్టి వేసాము అంటే ఖచ్చితంగా షోల్డర్స్ అనేవి జారవండి. స్టిప్పుగా మనకి కుట్టేసి మనం వేసుకున్నప్పుడు ఇక్కడ షోల్డర్ పైన మనకి ఒంటికి అత్తినట్టు ఉండిపోతుంది అనమాట. సో అది ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను సింపుల్గా. అలాగే ఇక్కడ చూసారా, మెడపట్టి వేసినప్పుడు ఇలా నీట్గా కూడా వస్తుందన్నమాట. ఎలా నీట్గా వేసుకోవాలి, అలాగే షోల్డర్ జారకుండా మెడపట్టి వేసినప్పుడే ఎలాంటి అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా మనం మెడపట్టిని అనేది ఇలా క్రాస్ పీసులు తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలండి ఫస్టే. సో ఇది అందరికీ తెలుసు కదా. ఇక్కడైతే నేను ఇది మెడపట్టి కటింగ్ అంతా చూపించట్లేదు. సో ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్నాక మనం బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ తీసుకొని చూడండి, ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మెడ పీస్ని అనేది, ఈ క్రాస్ పీస్లు అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు అనేది పైకి ఉండాలి. ఓకేనా, ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసుకొని మనం ఖచ్చితంగా ఒక పాదం అంత గ్యాప్తో ఇలా కుట్టుకుంటూ రావాలండి. ఇలా స్టార్టింగ్లో కుట్టినప్పుడు మీరు రెండు పీసులను కూడా లాగొద్దు. ఇక్కడ మనకి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ జాయింట్కి ముందు భాగంలో ఒక 2 ఇంచులు ముందు వరకు ఇలా కుట్టుని ఆపేసి ఇక్కడ ఏం చేస్తారంటే ఈ పైన మనకి మెడ పట్టి ఉంటుంది కదా, ఈ పట్టీని మాత్రం కొంచెం లాక్కోండి. మళ్ళీ వెనకాల మనకి వెనకాల కూడా ఒక 2 ఇంచుల వరకు మెడపట్టి వరకే లాక్కోవాలి మనము. ఇలా లాగి కుట్టామంటే మనకి స్టిప్గా ఉంటుందన్నమాట. అక్కడ 2 ఇంచులు మాత్రమే లాక్కోవాలండి. తర్వాత మామూలుగా అంటే ఏది కూడా ఈ మనకి బ్లౌజ్ పీస్ కానీ, అలాగే ఇప్పుడు వేసినాం కదా క్రాస్ పీసులు, ఈ మెడపట్టి కానీ ఎక్కడా లాగకుండా మనం కుట్టుకోవాలన్నమాట. మీరు లాగారంటే సాగిపోతుంది. ఇక్కడ చూడండి, ట్రిప్ అని చెప్పాను కదా, ఇంకా మీకు అర్థం కాలేదనుకుంటా, ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్లో ఇక్కడ ఆపేసేయండి కుట్టుని. ఈ షోల్డర్కి వెనకాలకి ఒక 2-3 ఇంచుల గ్యాప్తో ఆపేసి ఇక్కడ మనకి పైన ఈ పీస్ అనేది లాక్కోవాలి. ఓకేనా. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ కుట్టు నుంచి ఒక 2-3 ఇంచులు ముందుకనమాట. ఇక్కడ మీరు ఆపేసి ఈ కింద పీస్ లాక్కోకుండా పై పీస్ వరకే లాక్కోవాలి. అది 2-3 ఇంచుల వరకే. సరే, ఒక 2-3 ఇంచులు అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ నుంచి నార్మల్గా రెండు పీసులు కూడా లాక్కోకుండా ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. అంటే మనకి ఈ బ్లౌజ్ యొక్క షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్కి ఫ్రంట్ వైపున ఒక 3 ఇంచుల నుంచి షోల్డర్ వరకు పైన పీస్ అనేది లాక్కుంటూ కుట్టాలి. తర్వాత షోల్డర్ నుంచి బ్యాక్ సైడ్ వైపు అంటే వెనకాల వైపుకి ఒక 2-3 ఇంచుల వరకు క్రాస్ పీస్ అనేది లాగుతూ కుట్టాలి. తర్వాత అక్కడికి ఆపేసి మళ్ళీ నార్మల్గా రెండు పీసులు కూడా సమానంగా పట్టుకుంటూ కుట్టాలన్నమాట. తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఈ పీస్ ఉంటుంది కదా, ఈ విధంగా మనం ఫోల్డింగ్ వేసుకోవాలి. లోపల ఖర్చు కనిపిస్తుంది చూడండి పైకి, ఆ ఖర్చు మీదకి ఈ ఫోల్డింగ్ అనేది వెళ్ళాలన్నమాట. ఈ చివర్లో మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ మనకి బ్లౌజ్ పైన పడకూడదండి. ఈ పీస్ అయితే వేసాం కదా, ఈ పీస్ పైన ఈ చివర్లో కుట్టు వేసుకుంటూ రావాలి. అయితే ఇక్కడ మనం ఈ విధంగా ఫోల్డింగ్ వేసినప్పుడు ఒకే లెవెల్లో ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. మనము ఖర్చు ఒక పాదమంతా ఖర్చు పట్టాం కదా, అంతే ఫోల్డింగ్ అయితే రావాలన్నమాట. మొత్తం ఒకే లెవెల్లో రావాలి. ఓకేనా అండి. ఇంకోసారి చెప్తున్నాను, ఇక్కడ కుట్టు వేసినప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఈ చివర్లో మనకి కుట్టు అనేది పడాలి, కనిపిస్తుంది కదా. ఈ బ్లౌజ్ పైన కాకుండా ఈ పీస్ పైన మనకి కుట్టు అనేది పడాలన్నమాట. సో ఇలా వేయడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా చూడండి, ఇంకోసారి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు పైకి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ అనేది అంటే ఈ మెడపట్టి వేసాం కదా అవి. తర్వాత ఈ విధంగా పైనుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం కుట్టు అయితే వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. మళ్ళీ హెమ్మింగ్ చేస్తారు కదా, మనం కుట్టేశాక హెమ్మింగ్ చేసినప్పుడు కూడా వాళ్ళకి చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ట్రై చేయండి, మీకు షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ కూడా అస్సలు రావన్నమాట. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర మనం కొంచెం ఒక 2-3 ఇంచీలు అటువైపున ఇటువైపున కొంచెం ఈ మెడపట్టీని మాత్రం లాగి కుట్టడం వల్ల స్టిప్గా షోల్డర్ పైన నిలబడుతుందన్నమాట మనకి బ్లౌజ్ అనేది. అలాగే సాగిపోదు క్లాత్ కూడా. ఓకేనండి. సో చూసారు కదా, ఇలా అన్నమాట వేసుకోవాలి. ఇలా మనకి నీట్ ఫినిషింగ్తో వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది హెమ్మింగ్ వేసినప్పుడు. ఖచ్చితంగా ఈ టిప్ను అయితే ఫాలో చేయండి, మీకు షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ అయితే అస్సలు రాదనమాట. తర్వాత చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అంతా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చివరి దాకా కూడా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా. హెమ్మింగ్ అనేది ఇలా కట్ చేశాక చూడండి, ఇక్కడ నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేసింది కదా. ఇలా కట్ చేసుకున్నాక మనం డైరెక్ట్గా ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని హెమ్మింగ్ చేసేయచ్చండి. ఇలా డైరెక్ట్గా ఇలా వేసుకుంటూ మనము హెమ్మింగ్ అయితే చేసేయచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానీ కొంతమందికి ఏంటంటే పైన లూజ్ కుట్టు వేసి ఇమ్మంటారు హెమ్మింగ్ చేసేవాళ్ళు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పెద్ద కుట్టు కొంచెం పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పైన ఒక స్టిచ్ వేసి ఇచ్చేసామనుకోండి, వాళ్ళకు ఈజీగా ఉంటుందన్నమాట హెమ్మింగ్ చేయడానికి. సో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇలా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి రికమెండ్ అవుతుందన్నమాట.
చూసారు కదండి ఎంత నీట్గా వచ్చేసిందో, అర్థమైంది కదండి. ఒకవేళ అర్థం కాకపోతే మీరు కామెంట్ చేయండి, మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. So thank you for watching.